సాయంత్రం చూడండి అసలు యాడ్ అసలు ఏ రేంజ్ చూస్తున్నారు. చూడండి మన మిర్చి yard main gate, main road లోపలికి ఎంట్రన్స్ ఇలా. షేర్ చేయి మన గ్రూప్లోనికి. డైలీ మీకోసం అప్డేట్స్ అందిస్తూ ఉన్నాం కాబట్టి పనులు లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పుడు చూడు ఏదో పనులు ఉంటా ఉండి అట్లాంటిది ఈ ఏడాది అయితే పనులు గాలి. ఎగుమతి లారీ లోడింగ్ వేసుకుని పోతుంది ఇది. ఈ బండి లైన్ అంటే దిగుమతి దింపుని బండి ఇది. చూస్తున్నాం, పనులకి వెళ్ళి ఇంటికి ఇలా జూమ్ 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 జూమ్. ఇదిగో. రైతు భోజనాలు పెట్టే రూమ్ అది. దిగుమతి బండి ఒక్కొక్కటి వస్తుంది చిన్నంగా, బాగా స్లోగా వస్తున్నాయి చూడండి. దిగుమతి బండి అక్కడ రాపించుకుంటున్నారు పేర్లు. ఇదిగో దిగుమతి బళ్ళు వస్తూ ఉంటాయి చిన్నంగా. ఇంకో పెద్ద లారీ ఒకటి వస్తుంది లోపలికి. నల్లపాడు మెయిన్ గేట్లు ఉయ్యాలు ఊగుతుంది లారీ అయితే. ఇదిగోండి, జూమ్ చేస్తే మీకు క్లారిటీ వస్తుందో లేదో కానీ కనబడుద్దని జూమ్ చేసిన చూస్తున్నారుగా. దిగుమతులు అయ్యి లోపలికి వచ్చినప్పుడు అక్కడ పేరు రాపించుకోవాలి, ఏ ఊరు నుండి ఏ రైతువి ఏ కొట్టుకు పోతున్నాయి, ఎన్ని బస్తాలు అనేది. ఇంకొస్తాం లోనకి బళ్ళు వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా మనం ఇచ్చే ఆటో డైలీగా ఉంటుంది. ఏసీ తేజీ రేటా పెరిగిందా అన్న? పెరిగిందంటే మంచి డీలక్స్ అయితే మాత్రం 21,000 వరకు వేస్తున్నారమ్మా ఏసీ అయితే. కాకపోతే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ప్రజెంట్ అయితే మంచి డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే 21,000 వేస్తున్నారు ఏసీవి. మామూలుగా ఉంటే 20,000 వేస్తున్నారు తేజ ఏసీ డీలక్స్ అయితే. నాన్ ఏసీ అయితే 19 వరకు వేస్తున్నారు సూపర్ డీలక్స్. చూడండి, లోడ్ వేస్తున్నారు మన వాళ్ళు, బస్తాలు ఎత్తుకోవాలి ఇక్కడ. అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంత ముందు ఒక 15 రోజుల ముందు ఇవే ప్లాట్లు మొత్తం బిజీ బిజీగా ఉండేవి సరుకు. అలాంటి చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది. స్టార్టర్ ఆయన పోతున్నాడు, బండి దిగుమతి అయిపోయింది, ఇంటికి పోతున్నాడు మల్లూరు. సో లోనకి ఒక బండి వచ్చిందిగా, మళ్ళీ ఇంకో బండి వస్తుంది, పెద్ద లారీ. అది కూడా లారీలు, మినీ వ్యాన్లు, టాటా ఏసీలు అన్నీ దిగుమతి బళ్ళు. ఇదే ఎప్పుడైనా సీజన్ అన్నారు, ఇదే మెయిన్ గేట్ లోనకి వదిలేది, ఇంకే గేట్ని వదలరు. ఇప్పుడు పట్ట కట్టుకుని వస్తుంది ఆడ కర్నూలు ఏరియా అనుకుంటా లారీ.
ఫోటో పెట్టాను. వాట్సాప్ పెట్టు, వాట్సాప్ పెట్టు.
ఆయన ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తాడు, అన్న ఏడకు రావాలన్నా, కొట్టి ఆడ మన షాప్ ఆడ అడ్రస్ కనుక్కొని పోతాడు ఇక్కడి నుంచి ఆయన సైడ్ ఆపుకొని. ఈ విధంగా. Hi bro, hi hello. చూస్తున్నాగా ఇంకా దిగుమతులు వస్తూనే ఉన్నాయి. డైలీ మీకోసం అయితే ఒక అప్డేట్స్ అందిద్దాంలే, మన యార్డ్ గురించి తెలియని వాళ్ళు తెలుసుకుంటారని కేవలం పెడతాను కాబట్టి. మార్కెట్ ఎలా ఉందన్న? మార్కెట్ అయితే పర్లేదు బ్రో, మాదిరిగా ఉంది, పర్లా. స్పీడు డీలక్స్లో బెస్ట్ లేదు మాత్రం బాగానే ఉంది స్పీడు. ఏంది గ్రూప్ బ్రో, గ్రూపీ బెదర్ మెసేజ్ డిలీట్ చేశారు మనోడు. ఏసీ తేజ అంతా అడిగి మళ్ళీ డిలీట్ చేశారు. ఇప్పుడు దిగుమతులు వస్తూనే ఉన్నాయి. ఈరోజు దిగుమతులు అయితే 55,500 600 వచ్చినాయిలే. ఇంక రేపటికి ఎన్ని వస్తాయి ఈ లెక్కన ఒక 60,000 వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రైస్ ఇన్క్రీస్ ఉంటుందా బ్రో? సో సూపర్ 10 ఉంటుంది, పెరిగే అవకాశాలు ఉన్నాయి. సూపర్ 10 అదే చూడ స్టార్టర్ అనుకుంటా, స్టార్టర్ వస్తుంది లోపలికి. ఇవన్నీ ఏసీ తేజ పెరిగిద్దా బ్రో? చెప్పాను, మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ పెట్టా బ్రో. పెరిగిద్ది, పెరిగే అవకాశాలు ఉన్నాయి, చాలా వరకు అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. చూడు ఫుల్ లోడ్ బండి బయటికి పోతుంది. ఏసీ మిర్చి సూపర్ 10 250, 250 చెప్పలేము, అది ఇప్పుడు కాదు, అన్సీజన్ రావాలమ్మా. అన్సీజన్ వస్తే పెరిగే అవకాశాలు ఉన్నాయేమో, ప్రజెంట్ అయితే లేదు, కానీ అన్సీజన్లో పెరిగే అవకాశాలు ఉండొచ్చు ఏదైనా కానీ. ఎందుకంటే అందరూ అంటున్నారు ఇగో స్టార్టర్ అవుతుంది, లోకల్ స్టార్టర్ వెళ్తుందా? అదే వెళ్తుందంటే చెప్పలేము, వెళ్ళొచ్చు. కాకపోతే 250 అంటే చెప్పలేము, కానీ రేట్ అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి. స్టార్టర్తో పోతున్నారు బాబాయిలు ముగ్గురు సరదాగా. ఎంత టైం పడుద్ది అంటే చెప్పలేము. మళ్ళీ యార్డు సెలవులు ఇస్తారు, మే 5 అనుకుంటే ఇస్తున్నారు. ఇస్తే మళ్ళీ జూన్ నెల ఫస్ట్ వారంలో తీస్తారు యార్డు, అప్పుడు తెలిసిద్ది అన్న రేట్లు అన్నీ. ఎక్స్పోర్ట్స్, చైనా ఎక్స్పోర్ట్స్ అయిపోయినాయి మెయిన్. ఆ చైనా ఎక్స్పోర్ట్ అయిపోవడం వల్ల కొద్దిగా మార్కెట్ డల్ అయింది, లేకపోతే ఇంకా స్పీడ్గా ఉండేది. తేజ ఎంతవరకు పెరగవచ్చు, మళ్ళీ 24, 25 వేలు అవ్వచ్చు. తేజ గోపి బ్రో, తేజ అయితే 24, 25 వరకు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అనేది చెప్పలేము. ఇప్పుడే పెరిగిద్దా రేపు అనేది కాదు, 6 నెలల్లో పెరుగుతుంది అంటున్నారు. నన్ను యాడ్ తీసినాక తెలిసిద్దామా అని అంటున్నారు. నేను చాలామందిని కనుక్కుంటున్నాను, అడుగుతూ ఉన్నాను. క్వాలిటీ వస్తుందా బ్రదర్? క్వాలిటీ రాకపోతే మరి నేను సెల్లు కానీ ఇబ్బందులు పెడితే మరి ఏం చేయలేకపోతున్నాను. ఒక వీడియో క్వాలిటీ వస్తుందా కూడా రావట్లా. అది ఇదే గేట్ డైలీ తీస్తున్నాను అనుకోవద్దు కూడా, ఎందుకంటే ఈ గేట్లోనే లోనకి వెళ్ళి బయటకు వెళ్ళి ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఏడైతే నేను తెలుసుకుంటానని చేస్తున్నా. Thank you bro. Okay okay, welcome. ఇది చూడండి, అసలు కొట్లు మొత్తం ఖాళీ అయిపోయినాయి. చూస్తున్నారుగా సీజన్లో కొట్లు ఖాళీ అవడం 4 నెలల నుంచి ఇదే ఫస్ట్ టైం. ఇలా 4 నెలలు ఎప్పుడు కూడా ఖాళీ అవ్వాలి యార్డు. అలాంటి చూడండి మొత్తం ఖాళీ, ఫ్లాట్లు మొత్తం ఖాళీ, ఇదంతా మొత్తం ఖాళీ, కొట్లు అన్నీ చూడండి లేం లేవు. చూడండి అసలు ఇలా ఖాళీ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. మనం మిర్చి యార్డులో కొట్లు 4 నెలల్లో ఖాళీ అవడం అనేది ఇదే ఫస్ట్ టైం. చూస్తున్నారు ఒక ఫ్లాట్లో అసలు బస్తాలే లేవు. మార్కెట్ ప్రెసెంట్ స్టడీ అన్న స్టడీగా ఉంది ప్రజెంట్ అయితే. ఈ వారం మాత్రం స్టడీగా ఉంది. డైలీ మీకోసం అయితే వీడియోస్ పెడుతున్నాను యూట్యూబ్లో. ఫుల్ వీడియో మిర్చి ఏ క్వాలిటీ ఏ రేటు పడింది ఏందనేది ప్రతి ఒక్కటి మీకు పెడతాను కాబట్టి మీకు వీలైనంత సేపు నా ఛానల్కి నా వీడియోకి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. చూడండి అసలు ఎంత దారుణం కాదు, 4 నెలల్లో కొట్లు ఖాళీ అవడం అంటే మామూలు విషయం కాదు. మొత్తం ఖాళీ, కొట్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఏం లేదు. చూడండి ఇక్కడ వచ్చేసరికి ఆ చివర అయితే ఇంకా రాశులు పోతా ఉన్నారు, రాశులు జరుగుతున్నాయి చూడు. ఇంకా రాశి ఆ చివర. తేజ స్టాక్ ఏసీలో ఎంత ఉంది బ్రో? అలా ఎలా చెప్పలేము బ్రదర్ ఎంత స్టాక్ ఉందనేది అయితే. చూడు చివర ఇంకా అలా వెనక లైన్ మొత్తం రాశులు పోతా ఉన్నారు. చూడండి దిగుమతులు వస్తూ ఉన్నాయి ఇంకా. దిగుమతి లారీ వస్తుంది, కర్నూలు ఏరియా లారీయే. తగ్గిపోయింది యార్డ్లో సీజన్ తగ్గిపోయింది బాగా. లేకపోతే ఇప్పటికి సరుకు అసలు వస్తూనే ఉండాలి, ఏం రావట్లా. చూడు పనులు లేక కూర్చున్నారు ఆడ. అలాగా చూస్తున్నారా బండి, కర్నూలు ఏరియా AP 39 అంటే మరి ఇదే రిజిస్ట్రేషన్లే.
పనులకి వెళ్ళి పనులు వెళ్ళి ఆడవాళ్ళంతా ఇంట్లోకి పోతున్నారు. పనులు అయిపోయినాయి, ముగించుకొని పోతున్నారు. అయితే మన మిర్చి యార్డు కొన్ని వేల మందికి జీవనోపాధి చూపించే మిర్చి యార్డు మన గుంటూరు మిర్చి యార్డు. కొన్ని వేల మంది బతుకుతారు దీంట్లో రోజుకొచ్చి. యార్డు సెలవిస్తే పరిస్థితి లేనిది ఎట్లా, ఇట్లాంటి రోజుల పరిస్థితి అయి నాతో సహా అందరం ఏమవ్వాలో కూడా అర్థమవదు యార్డు కానీ సెలవులు ఇస్తే. మార్కెట్ హాలిడేస్ ఎప్పుడు బ్రో? బ్రదర్ మరి మే 5 నుండి అంటున్నారు, మరి అది ఎంతవరకు నిజమో ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మే 5 నుండి సెలవులు అన్నారు. మరి రేపు వారంలో డిసైడ్ అవుతుంది. లోడింగ్ వేసుకోవడానికి పోతుంది లారీ లోపల ఎగుమతికి, ఎగుమతి ఎత్తుకొని పోయింది బయటికి. అది హాలిడేస్ ఇస్తే మంచిదే ఎండలు, కాకపోతే పనులు లేని వాళ్ళందరూ ఏమవుతారో కూడా అర్థమవుదు. ఇదంతా మన గుంటూరు మిర్చి యార్డు. చూడండి, బారు బారు కొట్లంతా ఖాళీ, మొత్తం ఖాళీ అసలు అలా ఉండుద్ది. చూడండి, పనులు ఇంటికి పోతున్నారు చాలామంది. ఆ దిగుమతి బండి ఇప్పుడు దాకా అక్కడ ఆపి అడ్రస్ కనుక్కొని ఇప్పుడు పోతున్నారు. అక్కడ కొట్టు ఉంది, మంచినీళ్ళు తాగుంటారు, ఇంక పోతున్నారు ఇప్పుడు. ఇక్కడ నేను లోపల జూమ్ చేస్తే క్లారిటీ రాదని ఆలోచిస్తున్నాను. లైట్లు వేసారు యార్డ్లో చాలా వరకు. చూడండి లోపల, ఇగో లోపల వరకు కానొస్తుంది. ఇదంతా మిర్చి యార్డ్ లోపల బిజీ బిజీ పనులు. అక్కడికి వెళ్ళి తీస్తే ఇక్కడ అంత వచ్చినంత ఆడ రాదు ఇక్కడ, ఎందుకంటే మెయిన్ గేట్ కదా. మెయిన్ గేట్లో దిగుమతులు ఎన్ని వస్తున్నాయి చూపిద్దామని ఇక్కడే మీకు లైవ్ పెడుతున్నా. ఇక్కడ పెట్టామనుకో వీడియో, దిగుమతులు లోనికి ఎన్ని వస్తున్నాయి, ఎన్ని దిగుమతులు బయటికి వెళ్తున్నాయి అనేది తెలిసిద్దని డైలీ మీకు ఇక్కడ పెడుతున్నా వీడియో. అయితే లోడింగ్ చేసుకుంటున్నారు అక్కడ వచ్చేసరికి. ఇలా ఉండేది మిర్చి యార్డ్ డైలీ. ఓ పోతున్నారు, సర్ర సర్రన పోతున్నారు ఇంటికి. ఇగో దిగుమతి బండి వస్తుంది. ఈ బొలేరోలన్నీ కర్నూలు ఏరియా నుండి వచ్చేవి, కర్నూలు, మంత్రాలయం అలా ఏరియాలు ఎక్కువ. AP 27 అంట. నెక్స్ట్ ఏంది గోపి తేజ ఫ్యాక్టరీ కూడా పెరిగిద్దా? పెరిగిద్ది. ఆల్రెడీ 11,000 జరుగుతుంది తేజ తాలు. తేజ తాలు అయితే 11,000 జరిగినాయి ఇవాళ. పెరిగే అవకాశాలు అవి కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది 13, 14 ఏళ్ళు చేసి కొనుక్కొని దాచిపెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అన్న. వాళ్ళకి ఏం చేయాలి అర్థం కావట్లేదు. కాదు పెరిగిద్దిలే, పెరిగే అవకాశాలు ఉన్నాయి, పెరిగిద్ది. యార్డు మిర్చి యార్డు మన మెయిన్ గేట్.
బండి ఏడనేలే ఆటో ఉండేది చూడు, ఆటో ఖాళీ, పనులు లేక మాదే. మొత్తం మెయిన్ గేట్ అసలు ఆ దిగుమతులు వస్తూనే ఉండాలి. అలానే చూడు ఏం తగ్గిపోయింది, పెద్దగా హడావిడి తగ్గిపోయింది అంతా. ఇలా అడ్డం పెట్టి తీస్తే క్లారిటీ వచ్చిద్దా బ్రదర్స్? సరే పెడతాను చూడండి, క్లారిటీ వస్తుందో లేదో కానీ మిర్చి యార్డు బండి, ఇంకో బండి వస్తుంది, దిగుమతి బండి. దిగుమతి బళ్ళు వస్తూనే ఉన్నాయి అలాగ. ఇది లైలాండ్ అంటే ఇది కర్నూలు ఏరియా నుండి వస్తున్నట్టే. ఎక్కువ కర్నూలు ఏరియా నుండే వచ్చేది ఎక్కువ శాతం. లైలాండ్ ఏది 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 లైలాండ్ ఎంటర్ చేయించుకుంటున్నారు, అక్కడ పేర్లు రాపించుకుంటున్నారు. ఇంకో బండి వస్తుంది, రోడ్డు మీద కటింగ్ అవుతుంది. వస్తున్నాయి బాగానే. రేపు కూడా ఒక 60-70 వస్తుంది సరుకు. రేపు గురువారం కదా అది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపు పెడదాం వీడియో లైవ్లో చాటింగ్ పార్టిసిపేట్ చేసినందుకు thank you మీ అందరికీ. ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటున్న ఛానల్కి నాకు కూడా ఇంకా పెట్టాలనిపించింది వీడియోలు కూడాను. కాబట్టి మీకు వీలైనంత సపోర్ట్ చేస్తారనుకుంటున్నా ఛానల్కి. అది డైలీగా మీకోసం పెడతాను కాబట్టి. దిగుమతులు వస్తూనే ఉన్నాయి ఇంకా. చూసారుగా, అదిగో లైలాండ్ పోతుంది. నెక్స్ట్ బండి ఇంకా వస్తున్నాయి. ఇగో ఆ లైలాండ్ దాని వెనక కూడా ఇంకో బండి ఉంది. దాని వెనక టాటా ఏస్, ఇంకా రోడ్డు మీద బళ్ళు ఉన్నాయి. ఇగో మీకు ఓటింగ్ రిక్వెస్టింగ్ అంట, ఓటు గురించి ఫోన్, హైదరాబాద్ లోకల్ ఇండియా. మా ఫోన్లు కానీ టాటా ఇండికా అంట. ఇగో చూడండి బ్రదర్, దిగుమతులు వస్తూనే ఉన్నాయి. చూడు చూడు కనబడుతున్నాయా? ఆ లైలాండ్ తర్వాత వరుసగా ఉన్నాయి బళ్ళు, వరుసగా ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి బళ్ళు అయితే వస్తాయి. దిగుమతులు రాకనట్టు కానీ ఇంక ఏడు నుంచి ఆ చివరి దాకా ఒకటే కొట్టు పోవడమే సర్ర. దిగుమతులు అంటే అమ్మా దిగుమతులు వస్తూనే ఉంటాయమ్మా. చూడు ఇంకా అసలు తగ్గేది లేదు దిగుమతుల్లో యార్డుకి.
టాటా ఏసీ, బొలేరో, బొలేరో తర్వాత ఇంకో బొలేరో, ఇంకా వస్తున్నాయి బళ్ళు. నెక్స్ట్ ఇంకా వస్తుంది ఆడ బొలేరో, బొలేరో వెనక ఇంకా లారీ ఉంది. అక్కడ లైలాండ్, లైలాండ్ వెనక ఉంది లారీ. ఇదిగో దిగుమతులు అసలు తక్కువే లేదు. ఇదిగో లారీ వస్తుంది లోపలికి. ఒంగోలు గిత్త సినిమా చూస్తారు లేదు. ఒంగోలు గిత్త సినిమాలో కూడా ఇందులోనే తీసిన, అందులో పని చేశాం కూడా ఒంగోలు గిత్త సినిమాకి. దిగుమతుల గేట్, మెయిన్ గేట్ అనమాట. ఓకే, సరిపోద్ది అనుకుంటున్నా. సరే మరి బాయ్. ఆ రెండు బాల్ వెళ్ళిపోయినాక వీడియో ఆపేస్తాను. ఆ లారీ ఉన్ను లైలాండు అది లైలాండ్. ఓకే ఓకే, కొన్ని బస్తాలు వేసుకుని వస్తున్నాడు ఆయన. ఇంకా ఇది ఎగుమతి బండ్లే, ఇప్పుడు లోడ్ వేసుకుని బండి పోతుంది ఇది. తర్వాత లారీ, లారీ వెనక మళ్ళీ లైలాండ్ ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, వస్తున్న దిగుమతులు అయితే. ఓకే మరి బాయ్, రేపు కలుద్దాం.